శ్రీకర్ని శ్రేయని గుడిలో కలిసి వచ్చిన తర్వాత పార్వతి వాళ్ళనే తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక గదిలోకి వచ్చిన వాళ్ళ అత్తయ్య భానుమతి అయితే కొడుకు కోడల్ని కలిసిన తర్వాత కూడా ఎందుకు పార్వతి బాధపడుతున్నావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అక్షయ్, అవని, కమలు, పల్లవిలాగా శ్రీకరు శ్రేయ కూడా నా కళ్ళెదురుగా ఉంటేనే నాకు ఆనందంగా ఉంటుంది కదా అత్తయ్య, ఇప్పుడు వాళ్ళు దూరంగా ఉంటే నేను ఎలా ఆనందంగా ఉంటాను అని అంటూ ఉంటుంది. ఇక ఒక నిమిషం అత్తయ్య అని పార్వతి బీరువాలోంచి నగల బాక్సులన్నీ తీసి ఒక జ్యువెలరీ చూపించి ఇది శ్రేయకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక భానుమతి కూడా ఇది శ్రేయకి చాలా బాగుంటుంది, వెళ్ళి ఇవ్వు అని చెప్తూ ఉంటుంది. ఇక భానుమతి అయితే పక్కనే ఉన్న బాక్సులో మరో హారాన్ని చూసి, ఇదేంటి పార్వతి, ఈ హారం ఇంకా నీ దగ్గరే ఉంది, ఈ హారాన్ని కాపురానికి వచ్చినప్పుడు మా అత్తగారు నాకిచ్చారు, వంశపారంపర్యంగా వచ్చిందని చెప్పి ఈ హారాన్ని నేను నీకిచ్చాను, నువ్వు నీ కోడలికి ఇవ్వాలి కదా, ఇంకా నీ దగ్గరే పెట్టుకుని ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఈ హారం నా దగ్గర ఉన్న సంగతే మర్చిపోయాను అత్తయ్య. మర్చిపోవడం కాదు, అప్పుడు అక్షయ్ మనం ఎవ్వరం చెప్పినా వినకుండా అనాథాశ్రమంలో పెరిగిన అవనిని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు తనకి ఈ హారం ఇవ్వాలనిపించలేదు, ఇప్పుడు ఇవ్వడానికి మనసు రావడం లేదు అని చెప్తూ ఉంటే ఇక భానుమతి అయితే అవనికి ఇవ్వడానికి మనసు రాకపోతే పల్లవికి ఇవ్వు అని చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే లేదత్తయ్య, ఇది వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి పెద్ద కోడలైన అవనికి ఇవ్వడమే న్యాయం అని చెప్తూ ఉంటుంది. ఇక భానుమతి అయితే ఏంటి న్యాయము, పెద్ద కోడలంటే బాధ్యతగా ఉండాలి, కుటుంబం కలిసి ఉండాలని కోరుకోవాలి, కానీ అవని అలాంటిది కాదు కదా, అక్షయ్ని నీకు దూరం చేయాలని చూస్తుంది, తల్లి కొడుకుల్ని వేరు చేయాలనుకునే వాళ్ళకి హారాలిచ్చి సన్మానం చెయ్యాలా, అవనికి ఈ హారం ఇస్తే నీకు చెప్పకుండా గాజుల్ని అనాథాశ్రమానికి ఇచ్చినట్టుగా ఈ హారాన్ని కూడా ఇచ్చేస్తుంది, ఒకసారి ఆలోచించుకో, నా మాట విను పార్వతి, ఈ ఇంటి మంచిని కోరుకునే పల్లవికి ఈ హారాన్ని ఇవ్వు అని చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అలాగే అత్తయ్య, ఈరోజు మంచి రోజు, మెరుగు పెట్టించి పల్లవికి ఇస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన పల్లవి అయితే అక్కకి ఇవ్వాల్సింది నాకు ఇస్తాననడం నాకేం నచ్చడం లేదు అత్తయ్య అని పార్వతితో అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే నీ గురించే కాకుండా మీ అక్క గురించి కూడా ఆలోచించడం నీ మంచితనం పల్లవి, అత్తయ్య గారు అన్నట్టు అవనికి ఈ హారాన్ని ఇస్తే అవని అనాథాశ్రమానికి ఇచ్చేసిన ఆశ్చర్యపోనవసరం లేదు అని అంటూ ఉంటుంది. ఇక కాఫీ కప్తో అక్కడికి వచ్చిన అవని ఇదంతా ఇంటూ బాధపడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.